హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 505వ నామం, 8 అక్షరాల నామం చతుర్వక్త్ర మనోహర. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం చతుర్వక్త్ర మనోహరాయై నమః అని చెప్పుకోవాలి. నాలుగు ముఖములతో మనోహరం, అందంగా ఉండినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. స్వాధిష్టానం యొక్క చక్రాధిష్ట దేవతకు నాలుగు ముఖాలుంటాయి. అంటే ఒక తలకు నాలుగు ముఖాలని కాదు, నాలుగు తలలు ఉండి నాలుగు ముఖాలుంటాయి. పైగా మనం మనోహర అనే నామాన్ని కూడా ఈ పదంలో వాడాము, ఈ పదం నామంలో వాడాము. ఈ దేవత చాలా అందంగా ఉంటుంది అని చెప్పి మనం దీనికి అర్థం తీసుకోవాలి. అంతేకాకుండా ఈ దేవత యొక్క ధ్యాన సాన్నిధ్యాల్లో ఏది కనిపిస్తే అది ఉంటుంది కానీ ఇక మనస్సు ఉండదు అని కూడా మనం దీనికి సమాధానంగా చెప్పుకోవచ్చు. గర్భస్థ పిండానికి నాలుగో మాసంలో ఇంతకుముందు ఏర్పడినటువంటి నోరు, ముక్కు, కళ్ళు ఈ మూడింటితో పాటు నాలుగవది చెవులు కూడా సంబంధించినటువంటి ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. ఈ నాలుగింటి వల్లనే ఈ దేవత నాలుగు వదనాలు కలిగింది, అంటే నాలుగు ముఖాలు కలిగినట్టుగా మనకి సమన్వయించబడుతుంది. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక చక్రాలతో కూడినటువంటి కులకుండాన్ని అధోత్రికం లేదా అధోత్రిభుజం అని చెప్పి చెప్తూ ఉంటారు. త్రిగుణాలకు సంబంధించినటువంటి మూడు విధాలైనటువంటి ఆవేశాలు, ఇంకా కోరికలు, ఇవన్నీ అంకురాలు, ఇవన్నీ కూడా ఈ నాలుగు ఇక్కడ ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. నాలుగు వదనాలతో అందంగా కనిపించే తల్లి అని చెప్పి నామానికి మనం అర్థం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం చతుర్వక్త్ర మనోహరాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.